ఇన్స్టెంట్గా ఫాస్ట్గా టమాటో రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్తాను. కొంచెం చింతపండు తీసుకొని అందులోకి చిన్న సైజ్ ఆనియన్, 4 పచ్చిమిర్చి, 2 టమాటోస్ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం, రసం పౌడర్, మిరియాల పౌడర్, కరివేపాకు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. 20 to 25 minutes medium ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ దీన్ని సపరేట్ బౌల్లోకి తీసుకొని పోపుకి రెడీ చేసుకోవాలి. పోపులో వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో కరివేపాకు కూడా వేసి చిట్లనిచ్చి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొంచెం శనగపప్పు కానీ మినపప్పు కానీ యాడ్ చేసుకొని ఎండుమిర్చి వేసి బాగా వేగిన తర్వాత పోపుని రసంలోకి యాడ్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకొని వేడివేడి రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై దేనిలోకైనా వేసుకొని తినచ్చు. ఆల్ ఫ్రైస్ చాలా బాగుంటుంది. టమాటో రసం ఇన్స్టెంట్గా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా రసం వీక్లో 2 to 3 times తినడం మంచిది. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఈ టమాటో రసం ట్రై చేయండి. డెఫినెట్లీ మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.